నమస్తే, welcome to maagulf news. ప్రతిరోజు ఆరు దేశాల తాజా వార్తలు మీకు అందించబడతాయి. kuwait లో నూతన భారత రాయబారిగా పరిమితా త్రిపాఠి నియమితులయ్యారు. రెండు వేల ఒకటి ఐఎఫ్ఎస్ బ్యాచ్ కు చెందిన ఆమె ప్రస్తుతం విదేశాంగ మంత్రిత్వ శాఖలో జాయింట్ సెక్రటరీగా విధులు నిర్వర్తిస్తున్నారు. రెండు వేల ఐదు నుండి రెండు వేల ఎనిమిది వరకు ఆమె న్యూఢిల్లీలోని విదేశాంగ మంత్రిత్వ శాఖలో వివిధ విభాగాలలో పనిచేశారు. టోక్యోలోని రాయబార కార్యాలయంలో రెండు వేల ఎనిమిది నుండి రెండు వేల పదకొండు వరకు వివిధ హోదాల్లో సేవలందించారు. రెండు వేల పదమూడులో సింగపూర్లోని ఇండియన్ హై కమిషన్లో డిప్యూటీ హై కమిషనర్ గా పనిచేశారు. పరమితా త్రిపాఠి న్యూఢిల్లీలోని జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీ నుండి జియోగ్రఫీలో మాస్టర్స్ డిగ్రీ పొందారు. ఉల్లంఘించే వారిపై అధికారులు కఠిన చర్యలు తీసుకుంటున్నారు. సరైన నంబర్ ప్లేట్లు, వ్యాలిడ్ లైసెన్సులు లేకుండా రోడ్లపై ప్రమాదకరంగా డ్రైవింగ్ చేస్తున్న పలువురిని ట్రాఫిక్ పోలీసులు అరెస్ట్ చేశారు. వారితో పాటు వారి బైక్లను సీజ్ చేశారు. చట్టవిరుద్ధమైన ప్రవర్తనను ఎలాంటి పరిస్థితుల్లో సహించేది లేదని అధికారులు స్పష్టం చేశారు. రోడ్లపై ప్రమాదకరమైన విన్యాసాలు, ట్రాఫిక్ చట్టాలను విస్మరించడం వంటి ఉల్లంఘనలు అధికంగా ఉన్నాయని అధికారులు తెలిపారు. bahrain ట్రాఫిక్ నిబంధనలకు అనుగుణంగా పట్టుబడ్డ వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని వెల్లడించారు. ప్రజా భద్రతను కాపాడేందుకు అందరూ ట్రాఫిక్ నియమాలను ఖచ్చితంగా పాటించాలని ఒక ప్రకటనలో ట్రాఫిక్ డైరెక్టరేట్ కోరింది. Saudi Arabia jewellery exposition జెడ్డాలో సూపర్ డోమ్ లో ప్రారంభమైంది. ఇందులో ఇండియా, ఇతర దేశాల నుండి రెండు వందల కంటే ఎక్కువ మంది ఎగ్జిబిటర్లు పాల్గొంటున్నారు. జ్యువెలరీ జెమ్స్ మరియు సరికొత్త డిజైన్ల ఆవిష్కరణలను ప్రదర్శిస్తున్నారు. జెడ్డాలో భారత కాన్సులేట్ జనరల్, రియాద్లోని భారత రాయబార కార్యాలయం సహకారంతో ఇన్వెస్ట్ సౌదీ మరియు జెద్దా మక్కా వాణిజ్య మండలి మద్దతుతో Gem and Jewellery Export Promotion Council ఈ కార్యక్రమాన్ని నిర్వహించింది. జెమ్స్ మరియు జ్యువెలరీ రంగంలో ఇండియా, saudi arabia మధ్య బలమైన సహకారం ఉందని కౌన్సిల్ చైర్మన్ కిరీట్ బన్సాలి అన్నారు. వాణిజ్యం మరియు పెట్టుబడి సంబంధాలను బలోపేతం చేయడానికి జ్యువెలరీ పొజిషన్ ఒక వేదికను అందిస్తుందని సౌదీ ఇన్వెస్ట్మెంట్ మంత్రిత్వ శాఖకు చెందిన ఖలీద్ అల్ జెడ్జీ అన్నారు. ఇక సౌదీ అరేబియాలోని భారత రాయబారి డాక్టర్ సుహైల్ అజాజ్ ఖాన్ మాట్లాడుతూ భారత్, సౌదీ ఆర్థిక వ్యవస్థల మధ్య బలమైన సంబంధాలు ఉన్నాయని స్పష్టం చేశారు. Saudi Arabia jewellery exposition విజయం సాధించాలని భారత వాణిజ్య పరిశ్రమల మంత్రి పీయూష్ గోయల్ తాను పంపిన మెసేజ్లో ఆకాంక్షించారు.
uaeలో వర్క్ సైట్ లో పనిచేస్తున్న సమయంలో ప్రమాదానికి గురైన కార్మికుడికి మిలియన్ల పరిహారం అందనుంది. ఈ మేరకు అబుదాబి కాసేషన్ కోర్టు తీర్పును వెలువరించింది. వర్క్ సైట్ లో భద్రతాపరమైన నిబంధనలు అమలు చేయడంలో యాజమాన్యం విఫలమైందని కోర్టు ఆక్షేపించింది. కాగా ప్రమాదానికి గురైన కార్మికుడు తనకు జరిగిన నష్టానికి మిలియన్ల పరిహారం కోరుతూ ముందుగా యాజమాన్యంపై సివిల్ కేసు వేశాడు. కేసును విచారించిన Abu Dhabi first instance court కార్మికుడికి అనుకూలంగా తీర్పులిచ్చింది. తనకు జరిగిన నష్టానికి పరిహారంగా ఒకటి పాయింట్ ఒకటి మిలియన్ దీర్హంలు చెల్లించాలని కంపెనీని ఆదేశించింది. అయితే ఈ తీర్పుపై సంతృప్తిగా లేని కార్మికుడు అప్పీల్ చేసుకున్నాడు. దాంతో కేసును విచారించిన అబుదాబి కాసేషన్ కోర్టు పరిహార డబ్బును ఒకటి పాయింట్ ఐదు మిలియన్ దీర్హంలకు పెంచుతూ సెప్టెంబర్ పదిన తీర్పును వెలువరించనుంది. ఆల్ మజీనా omanలో పదిహేను కిలోల బంగారు కడ్డీలను కస్టమ్స్ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. బంగారాన్ని అక్రమంగా రవాణా చేయడానికి ప్రయత్నిస్తుండగా అధికారులు అడ్డుకున్నారు. అనంతరం చేపట్టిన తనిఖీల్లో రెండు వాహనాల్లో దాచిపెట్టిన బంగారు కడ్డీలను గుర్తించి స్వాధీనం చేసుకున్నారు. కేసు నమోదు చేసి దర్యాప్తు జరుపుతున్నట్లు అధికారులు తెలిపారు. qatar కీలక నిర్ణయం తీసుకుంది. సెప్టెంబర్ పదమూడు నుండి సెప్టెంబర్ పదిహేను వరకు అన్ని రకాల సముద్ర నావిగేషన్ నిలిపివేయాలని ఆదేశించింది. ఈ మేరకు qatar రవాణా మంత్రిత్వ శాఖ సముద్ర నౌకల యజమానులను వారి వ్యక్తులు లేదా కంపెనీలకు జారీ చేసిన ఉత్తర్వుల్లో కోరింది. qatar అత్యవసర అరబ్ ఇస్లామిక్ సమావేశం నిర్వహిస్తున్న నేపథ్యంలో ఈ కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలిపింది. తాజాగా తీసుకున్న నిర్ణయం ప్రకారం హమద్ అంతర్జాతీయ విమానాశ్రయం నుండి లుసైల్ నగరంలోని the water front వరకు సముద్ర కార్యకలాపాలు, సముద్ర నౌకా లీజింగ్ రెండు రోజుల పాటు నిలిపివేయబడతాయని మంత్రిత్వ శాఖ స్పష్టం చేసింది. ఖతర్లోని అన్ని సంస్థలు, వ్యక్తులు సర్క్యులర్కు కట్టుబడి ఉండాలని మంత్రిత్వ శాఖ ఆదేశించింది. ఇవి maagulf news updates. మరో బులెటిన్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.